కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు గడుస్తోంది. కానీ నామినేటెడ్ పదవుల భర్తీ మాత్రం ఇంకా సస్పెన్స్లోనే ఉండడం విశేషం. పార్టీ కోసం కష్టపడిన నేతలు, కార్యకర్తలు కళ్లల్లో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. పదవుల కోసం డెబ్బై వేలకు పైగా దరఖాస్తులు అధినాయకత్వం ముందుకొచ్చినట్లు సమాచారం. ఇప్పటి వరకు కేవలం అరవై శాతం పోస్టులు మాత్రమే భర్తీ అయిన పరిస్థితి. మిగిలిన నలభై శాతం పదవులు పెండింగ్లోనే ఉండడంతో కూటమి నేతల్లో నిరాశ, నిస్పృహ వ్యక్తమవుతోంది. దీనిపై chandrababu నాయుడు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది రాష్ట్ర రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. దీనికి సంబంధించి ఓ డీటెయిల్ అనాలిసిస్ మీకోసం. This is Rafi, నమస్తే. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నామినేటెడ్ పదవుల విషయంలో ఓ డీల్ సెట్ చేసుకున్నారు. ఎమ్మెల్యేగా ఉన్న చోట అరవై శాతం మందికి పదవులు ఆ పార్టీ వారికే, మిగతా రెండు పార్టీలు ముప్పై శాతం పది శాతం నిష్పత్తితో డీల్ సెట్ చేసుకున్నారు. ఇది నియోజకవర్గాల వారీగా పదవుల వాటాల పంపకం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూద్దాం. మూడు వేల రెండు వందల నామినేటెడ్ పదవులు పెండింగ్లో ఉన్నాయని అంచనా. వాటి కోసం టీడీపీ, జనసేన, బీజేపీల నుంచి వేలాది మంది నేతలు పదవులను ఆశిస్తున్న పరిస్థితి. నూట పదిహేను మార్కెట్ కమిటీ చైర్మన్ పోస్టులు, mining corporation, A P beverages corporation, fibre net corporation వంటి కీలక సంస్థలకు కూడా చైర్మన్ నియామకాలు ఇంకా జరగలేదు. కమ్మ, బ్రాహ్మణ కార్పొరేషన్లకు చైర్మన్లు, సభ్యుల నియామకం కూడా పెండింగ్లోనే ఉన్న పరిస్థితి. డీసీఎంఎస్ అలాగే డీసీసీబీ చైర్మన్ పదవులు కూడా ఇంకా ఖాళీగానే ఉన్నాయి. రాష్ట్రంలోని ప్రముఖ దేవస్థానాల పాలక మండళ్ల నియామకాలు కూడా ఇంకా ఓ కొలిక్కి రాలేదు. ఈ సస్పెన్స్ నేతల ఆత్రాన్ని మరింత పెంచుతోంది. మొన్నటి ఎన్నికల్లో చూద్దాం. టికెట్ దక్కని నేతలు, ఎమ్మెల్యేలను గెలిపించుకునేందుకు కష్టపడ్డ కార్యకర్తలు, ఎమ్మెల్యేలుగా గెలిచిన మంత్రి పదవులు రాని నాయకులు, ఇలా రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్న ఆశావాహుల సంఖ్య భారీగానే ఉంది. సీనియర్ నేతలైన అశోక్ గజపతిరాజును గోవా గవర్నర్గా నియమించారు. యనమల రామకృష్ణుడు వంటి మరికొందరు ఎమ్మెల్సీ లేదా క్యాబినెట్ ర్యాంక్ పదవుల కోసం ఆశిస్తూ ఉన్న పరిస్థితి. దేవినేని ఉమా, బుద్ధా వెంకన్న, కోటంరెడ్డి శ్రీధర్, పిఠాపురం ఎస్వీఎస్ఎన్ వర్మ లాంటి వాళ్ళు కూడా కార్పొరేషన్ చైర్మన్ పదవుల కోసం వేచి చూస్తున్న పరిస్థితి. అయితే పదవుల సంఖ్య తక్కువ, ఆశావాహుల సంఖ్య ఎక్కువ కావడంతో సెలక్షన్ ప్రక్రియ chandrababu నాయుడుకు కష్టతరమవుతుందట. ఈ పదవుల ఎంపిక పార్టీ కోసం కష్టపడ్డా, త్యాగం చేసిన పనితీరు ఆధారంగా విధేయత, క్రమశిక్షణతో కూడిన నేతలను సెలెక్ట్ చేస్తే బాగుంటుంది అని chandrababu ఆలోచనగా తెలుస్తోంది. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయం చుట్టూ కొందరు నేతలైతే ప్రదక్షిణలు చేస్తూ తమ పేర్లు సిఫార్సు జాబితాలో ఉన్నాయా లేదా అని ఆరా తీస్తున్న పరిస్థితి కనిపిస్తుందట. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఇప్పటికే తమ సిఫార్సుల జాబితాను అధినాయకత్వానికి అందజేసిన పరిస్థితి. అయితే పోస్టు సెలక్షన్లో అర్హతల ఆధారంగా ఒక పార్టీ వారికి ఇస్తే మిగతా వారు నిరాశ చెందుతున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఈ గందరగోళం మధ్య కూటమి పార్టీల మధ్య సమన్వయం, పార్టీ క్యాడర్లో ఐక్యతను కాపాడుకోవడం cm chandrababu ముందున్న అతి పెద్ద సవాల్గా కనిపిస్తోంది. ఈ ఇష్యూని అధిగమించాలంటే chandrababu నాయుడు నియోజకవర్గాల్లో పదవుల పంపకం నిష్పత్తి పరంగా ఎలాగైతే చేశారో కూటమి పార్టీలకు నిష్పత్తి పరంగా పదవుల పంపకం చేపడితే బాగుంటుంది అనే వాదన వినపడుతోంది. ఎందుకంటే ఇప్పటికే కూటమి పార్టీలో లుకలుకలు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. నామినేటెడ్ పదవుల విషయంలో కొంచెం అటు ఇటు అయితే కూటమి నేతల్లో లొల్లి అధికమయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ వ్యవహారంలో ఆచితూచి వ్యవహరిస్తే ఈ సమస్య పదవుల పంపకం ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పదమూడు నెలలు అధికారంలోకి వచ్చి గడిచిపోయింది, జమిలీ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఈ మధ్యలోనే నామినేటెడ్ పదవుల భర్తీ ప్రక్రియ కంప్లీట్ చేస్తే కనుక ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పోతారు. లేకపోతే మాకంటే మాకు అంటూ తీగను తెగేదాకా లాగే అవకాశం కూడా లేకపోలేదు. చూడాలి మరి దీనిపై chandrababu ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో, chandrababu నిర్ణయాన్ని Pawankalayan ఏమాత్రం సమర్థిస్తారు. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. నమస్తే.